Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈ డిజైన్ ఎలా ఉందండి? ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ తీసుకున్నాము. శారీ ఎలా ఉందో సేమ్ శారీలో ఉండే కలర్సే తీసుకొని చేసాము. అండ్ ఇది కట్టుకున్నప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అంట. శారీ అయితే ఏం తీసుకొని రాలేదు, జస్ట్ కలర్ చెప్పారు. సో అందుకని చెప్పేసి yellow and green colour combination తీసుకున్నాం. ఇది కూడా ఎల్లో శారీనే అండి. ఇందులో వచ్చేసి పింక్ కొంచెం యాడ్ అయ్యింది. అండ్ ఇది కూడా శారీలో తీసుకొని రాలేదన్నమాట. ఇంకా డిజైన్స్ అన్నీ వేసేసి నైట్ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నాన్నకు జ్వరం వచ్చిందని చెప్పేసి అన్నాను కదా. సో నాన్నకు జ్వరం రావటం వల్ల మధ్యాహ్నం అయితే బాటిల్స్ పెట్టించాను. సాయంత్రం కల్లా రికవర్ అయ్యాడు. బట్ ఇంకా సాయంత్రం వచ్చేసి పిల్లలంతా జగన్ అలాగే సిద్ధు కర్నూలు నుంచి కార్ వేసుకొని వచ్చి మమ్మల్ని అయితే కర్నూలుకి తీసుకెళ్తున్నారనమాట. అమ్మ వాళ్ళు తిరుపతి నుంచి వచ్చారు, టూ డేస్ అవుతుంది. సో వాళ్ళు వచ్చారు, ఇంకా వెళ్దాం రండి, నాకు కొంచెం పనులు ఉన్నాయని చెప్పేసి అన్నాడు సిద్ధుకు అండ్ డింపుకు అని నైటే కార్ తీసుకొని వస్తే బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి చూడండి, వాళ్ళ తాత వచ్చిన వెంటనే తన్వితోని ఖర్చు పెట్టేస్తున్నాడు. ఎందుకు ఖర్చు పెడుతున్నాడో తెలుసా? నువ్వు నన్ను పిలుచుకొని వెళ్ళకుండా వెళ్ళినావు కదమ్మా తిరుపతికి, నీతో ఖర్చు నేను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడనమాట. ఎందుకు తాత అట్లా చేస్తావు అని అని అంటూ ఉందన్నమాట తనైతే. సో ఆ సౌండ్ పెడదామంటే ఇక్కడ వచ్చేసి వీళ్ళ లిఫ్ట్ మాత్రం చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అమ్మ వాళ్ళ లిఫ్ట్. అందుకే వాయిస్ ఓవర్ అయితే తీసేసాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, ఒకటి వాయిస్ తీసేసి. ఇంకా అమ్మనేమో ఇప్పుడే మేము వచ్చిన తర్వాత చపాతీ అయితే చేశారు, తింటూ ఉన్నారనమాట. గుండు చేయించుకొని వచ్చింది అమ్మ. ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా గుండు చేయించుకుంటానని మొక్కుకుంది, మేము మా పెళ్ళిళ్ళు కాకముందుకు. అందుకని ఎప్పుడు వెళ్ళినా గుండు చేయించుకుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ వచ్చేసి మాకు వడల కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తూ ఉంది శ్రీలక్ష్మి. నేనేమో పచ్చడి చేస్తూ ఉన్నాను అనమాట. వడలోకి పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది కదా. సో తనేమో ఇక్కడ వడలకు ప్రిపేర్ చేసింది, వడలైతే వేస్తూ ఉందన్నమాట. అండ్ అలాగే అమ్మ వాళ్ళు వచ్చేసి కొంచెం రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళు చనిపోయారనమాట. సో చూడ్డానికి వెళ్ళారు, అదే మట్టికి వెళ్తారు కదా, సో అలా వెళ్ళారనమాట. అమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు కాదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బయట క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా అన్నయ్య వచ్చేసి ఇంకా లేవలేదు, పడుకొని ఉండి ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా నాన్న వచ్చేసి అటు ఇటు తిరుగుతున్నాడు. ఆయన ఇక్కడికి వచ్చేసరికి తనకి జ్వరం టక్కుంది పోయింది చూడండి. ఇక్కడ మా చెల్లెలు వచ్చేసి మధ్యాహ్నం వెజిటబుల్ బిర్యానీలోకి పెరుగు పచ్చడి తయారు చేస్తాం. పెరుగు పచ్చడిలోకి ఆనియన్స్ అలాగే టమోటాస్ అయితే కట్ చేస్తూ ఉందన్నమాట. అండ్ ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి అయితే వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి బయటకు వెళ్తున్నాము. నేను, తన్వి అండ్ జగన్, సిద్ధు. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? రాఖీ కట్టించడానికి ఊరికి వెళ్తున్నాము. మా నాన్న చూడండి ఎంత బాగా కూర్చొని బాగా హెల్ప్ చేస్తున్నాడు. కూర్చొని ఇట్లా హెల్ప్ చేయమంటే మంచిగా చేస్తాడు మా నాన్న.
ఆహ్, ఇట్లా కొత్తిమీర కానివ్వండి, ఎల్లిపాయలు కానివ్వండి, ఆకుకూరలు ఏమైనా ఒలిచేటివున్నా మంచిగా కూర్చొని బాగా చేసిస్తాడు.
లేదు లేదు.
ఒకసారి ఇటు చూడు, ఇటు చూడంటే మొగం వెలిగిపోతుంది మీ ఇంటికి వచ్చేసరికి.
నేను గ్లూకోజ్ బాటిల్ పెట్టి తగ్గించినందుకు తగ్గింది.
ఇక్కడ నేను, తన్వి ఇంకా అందరం బయలుదేరామన్నమాట. ఆహ్, తులసికి ఈ- ఈరోజు వస్తామని చెప్పేసి చెప్పాము. అండ్ అలాగే తను వాళ్ళ అన్నలకి, అలాగే స్- ఆహ్, జగన్కి రాఖీ కట్టడానికి. పాపం ఈ పిల్లలు చదవడంలో ఒకరొకరు ఒక్కోసారి వచ్చిపోతున్నారు. సిద్ధుకు మి- సాయికి మిస్ అయిపోయింది రాఖీ కట్టడము. సాయి వచ్చినప్పుడు తను లేదు, తను వచ్చినప్పుడు సాయి లేడు. అందుకు సాయికి బాగా మిస్ అయిపోయింది అనమాట. సో మొత్తానికైతే కనుక పిల్లలు కారు బాగా నేర్చుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు బాగా నడుపుతూ ఉన్నారనమాట. వెళ్ళేటప్పుడు ఒకరు, వచ్చేటప్పుడు ఒకరు. వాళ్ళ మామూలు కారు కొనుక్కొని పిల్లలకి నేర్చుకొనిరా అని చెప్పి ఇచ్చినట్టుగా ఉందన్నమాట. వాళ్ళ చిన్న మామ అయితే ఇంకా కారు తాళాలు ఆడబెట్టి, మామ బయటకు వస్తున్నా అంటే కారు తీసుకుపోండిరా అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. సో ఇంకా వాళ్ళ చిన్న మామ వీళ్ళ కోసమే కారు కొనుక్కున్నట్టుగా ఉంది. పెద్ద మామ కారు అయితే కొంచెం భయపడతారు ఇవ్వడానికి, ఎందుకంటే వీళ్ళకి కొంచెం ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు కదా, ఏం పాడు చేస్తారని భయం అనమాట. అన్నయ్యకు ముందే కారు అంటే ప్రాణం, చాలా ప్రాణం అనమాట మా అన్నకి. సో ఫైనలీ మేము ఇక్కడ ఆగాము. ఇది వచ్చేసి రౌండ్ హోటల్ అంటారండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటది. అండ్ ఎప్పుడు వచ్చినా కానీ ఈ పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లలు పేరెంట్స్ వస్తున్నారంటే ఊరుకుంటారా, మాకు అది తెమ్మను మాకు ఇది తెమ్మను అని చెప్పేసి బిర్యానీలు అయితే తెప్పించుకున్నారు. సో తులసి కూడా నాకు ఒక బిర్యానీ అని చెప్పేసి అనింది. తులసికి ఒక బిర్యానీ, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ రూమ్మేట్స్కి అందరికీ మొత్తం ఫోర్ ఏమో ప్యాకింగ్ అయితే చేపించుకొని అయితే తీసుకొని వచ్చామన్నమాట. రాఖీ పండగ సందర్భంగా బిర్యానీతో వాళ్ళకు విందు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా తీసుకొని బయలుదేరాము. అండ్ ఇవి వచ్చేసి తులసి తీసుకున్నటువంటి రాఖీలు. వీటిపైన వినాయకుడు ఉన్నాడు. సో ఫస్ట్ వచ్చేసి వాళ్ళ పెద్దన్నకు కట్టింది, తర్వాత వచ్చేసి తమ్ముడికి. అన్న ఒక్కడే లేండి, ఇద్దరు తమ్ముళ్ళే. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము హాస్టల్లోనే పక్కన ఒకటి రూమ్ లాగా ఉంటుంది. అది ఆ రూమ్లో పిల్లలకి భోజనాలకు వదులుతారంట. అంటే ఇక్కడ వచ్చి కూర్చొని తింటారంట. సో అది తినే రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా ఎవరు ఏమనరు. అండ్ అలాగే తన్వి అయితే మాత్రం నాన్నకు మిస్ అయిపోయింది ఈసారి. ఎందుకంటే నాన్న కూడా హాస్టల్లో ఉన్నాడు కదా. ప్రతి ఇయర్ అయితే కనుక చాలా బాగా కట్టేదన్నమాట తన్వి కూడా. ఈసారి పాపం వాడు అక్కడ ఉన్నందుకు తన్వి మిస్ అయిపోయింది. ఇంకా వాళ్ళ అన్న కట్టిన తర్వాత వాళ్ళ తమ్ముడికి కూడా కడుతూ ఉందన్నమాట. సో తర్వాత మేమందరం కలిసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం ఇక్కడ. సో జగన్ హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత ఇది సెకండ్ వీడియో. ఎక్కువ వీడియోస్ షూట్ చేసుకోలేదు మేము కూడా.
సో వాళ్ళ ఫ్రెండ్స్కి బిర్యానీలు అవన్నీ ఇచ్చేసిన తర్వాత తన్వి అండ్ తులసి ఇద్దరు కూర్చొని అయితే బిర్యానీని అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. వీళ్ళకి చాలా ఇష్టము. ఇంకా అందులోనూ ఇప్పుడు శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ ఇంట్లో తేము అండ్ ఇంట్లో తినము. ఇంకా యాక్చువల్గా అయితే తులసికి కూడా వద్దన్నాం కానీ బట్ తనకి హెల్త్ బాగాలేదు, అందుకే ఈ మంత్ తినమన్నాను. ఇంకా తన దగ్గర ఉండి తిన్న తర్వాత బయలుదేరాము. ఇక్కడ వస్తుంటే మన సబ్స్క్రైబర్ ఒకరు మనల్ని కలిసారనమాట. సో వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నైట్ బయటకైతే వచ్చామన్నమాట. సో అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఈరోజు కొత్త పెళ్లి కొడుకుని కొత్త పెళ్లి కూతుర్ని పిలుచుకున్నారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి అపోలో ఫిష్ తేవడానికి వెళ్తున్నాము. అపోలో ఫిష్ వచ్చేసి మనకు మధుర్ నగర్లో దొరుకుతుందండి. పెద్దది చట్టు ఉంటుంది, అమ్మగా మన దుర్గమ్మ బొమ్మ పెట్టి ఫోటో పెట్టి ఉంటున్నారు. చాలా బాగుంటాయి. అక్కడ అన్ని రకాల ఫిష్లు దొరుకుతాయి, ఫ్రాన్స్ దొరుకుతుంది. అండ్ అలాగే మనకు ఈవినింగ్ టైంలో వెళ్ళామంటే ఫిష్ని తయారు చేసింది కూడా ఇస్తారు. పచ్చిది కావాలంటే పచ్చిది తెచ్చుకోవచ్చు, లేదు వండింది కావాలంటే వండింది తెచ్చుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మేము అపోలో ఫిష్ వండినది తీసుకొని రావడానికైతే వెళ్తున్నాము. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకవేళ తెచ్చుకోవాలి అంటే కనుక మద్దూర్ నగర్లో దొరుకుతుంది. మద్దూర్ నగర్లో అది ఉంది కదా, ఏంటి అంటే మసీదు ఉంది కదా, మసీదుకి ఎదురుగానే అనమాట. ఎవరైనా తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు తెచ్చుకోండి. పచ్చిది అయితే ఫోర్ హండ్రెడ్ అంట. అపోలో ఫిష్ అంటే ఏంటంటే దానికి ముళ్ళులు అనేటివి ఉండవు. అదే వండినది అయితే కనుక సిక్స్ హండ్రెడ్ అనమాట. సో అలా అని చెప్పేసి ముళ్ళులు లేవు, ముళ్ళులు అయితే లేవు. కానీ బై మిస్టేక్ అది ఒక్కటి ఎలా వచ్చిందో ఏమో తెలియదు పాపం. తింటూ ఉంటే జగన్కి ఒక్కటైతే తగిలింది, చిన్నది. అయినా కూడా చూసుకొని అయితే తినండి తెచ్చుకుంటే కూడా, ఏ చేప అయినా సరే. బట్ అదైతే ఉండదంట, మేమైతే తినలేదు కాబట్టి మాకైతే తెలీదు. అండ్ ఫైనలీ మా జగన్ ఎంత బాగా డ్రైవింగ్ చేస్తున్నాడు కదా, అసలు చాలా బాగా కార్ తిప్పుతున్నాడు అండ్ పార్కింగ్ చేస్తున్నాడు, రివర్స్ చేస్తున్నాడు. కొత్తగా నేర్చుకున్నా కూడా ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు. I'm very very happy. నాకైతే రూపాయి ఖర్చు పెట్టకుండా నా కొడుకు కార్ అయితే నేర్చుకున్నాడు అనమాట. సో మీకు ఎలా అనిపించింది మా జగన్ డ్రైవింగ్ అన్నది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తినేసి సినిమా అయితే పెట్టుకున్నాం కల్కి. అన్నయ్య వాళ్ళ టీవీలో చాలా బాగా చూడొచ్చు. ఆ సినిమా చూస్తూ కూర్చున్నాం అనమాట అందరం కలిసి. అన్ తిన్నాము, తిని ఎంజాయ్ చేస్తూ ఇలా కల్కి మూవీ అయితే పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనమాట. సో మీరు చూసారా కల్కి మూవీ? ఎలా ఉంది? బాగుందా సినిమా? మేమైతే సినిమా పెట్టుకున్నాం కానీ ఇంతవరకే చూసామండి, ఇది దీని తర్వాత చూడలేదు. ఎందుకంటే అందరూ కలిసినప్పుడు మాటలు పెట్టుకోవడానికే టైం సరిపోదు, సినిమాలు చూడడానికి టైం ఎక్కడ ఉంటుంది. సరే కాసేపు టైం దొరికింది కదా అని పెట్టుకుంటే ఇది వచ్చేసి త్రీ అవర్స్ ఉంది. అంతసేపు నైట్ ఎక్కడ చూస్తామని చెప్పేసి పడుకున్నాం. అందులోనూ అర్లీ మార్నింగే మేము మళ్ళీ నందికొట్కూరుకైతే బయలుదేరాలి, అందుకని చెప్పేసి ఇక్కడ వరకు చూసేసి ఇంకా తర్వాత టీవీ కట్టేసామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు బొరుగుల బట్టికి వెళ్ళాను నేను. బొరుగుల బట్టి వీడియో మీరు చూస్తాను అంటే తప్పకుండా మీతో షేర్ చేస్తాను. కావాలి అన్న వాళ్ళు తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. లేదు అంటే కనుక నేను ఆ వీడియో పెట్టాలా లేదా అన్నది ఆలోచిస్తాను. అండ్ మరొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.